ఇక కేబుల్ టీవీ సెట్ టాప్ బాక్స్ తో పని లేదు. ప్రభుత్వ రంగ సంస్థ అయిన భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ bsnl యూజర్లకు గుడ్ news చెప్పింది. కేబుల్ టీవీ అవసరమే లేకుండా, సెట్ టాప్ బాక్స్ లతో పని లేకుండా ఏకంగా 500 TV ఛానల్స్, OTT యాప్స్లతో bsnl ఉచిత టీవీ సర్వీసులను ప్రారంభించింది. ఇందులో గేమింగ్ ఆప్షన్లతో పాటు Amazon Prime Video, Disney Plus Hotstar, Netflix, YouTube, ZEE5 వంటి ప్రముఖ OTT ప్లాట్ఫామ్లు కూడా అందుబాటులో ఉంటాయని bsnl స్పష్టం చేసింది. ఇటీవల దేశంలో మొదటి ఫైబర్ ఆధారిత ఇంట్రానెట్ టీవీ సేవలను ప్రారంభించింది bsnl. దీనిని IFTV అని కూడా పిలుస్తారు. ఇది దేశంలోనే ఎంపిక చేసిన ప్రాంతాలలో అందుబాటులో ఉండగా త్వరలోనే అన్ని ప్రాంతాలకు విస్తరించనున్నట్లు కూడా తెలిపింది. ఫైబర్ టు the home అంటే FTTH చందాదారుల కోసం bsnl కొత్త లోగో మరియు 6 కొత్త సేవలను ప్రారంభించింది. ఈ కొత్త సేవలతో పాటు IFTVని కూడా పరిచయం చేసింది. IFTV వివిధ రకాల ప్రత్యక్ష ప్రసార ఛానల్ను యాక్సెస్ ను అందిస్తుంది. bsnl social మీడియాలో పంచుకున్న సమాచారం ప్రకారం ఈ IFTV సేవలు 500కు పైగా లైవ్ ఛానళ్లు చూడవచ్చు. అయితే దాని అధికారిక వెబ్సైట్ 300 కంటే ఎక్కువ ఛానళ్లు మధ్యప్రదేశ్, తమిళనాడు కస్టమర్లకు మాత్రమే అందుబాటులో ఉన్నాయని పేర్కొనింది. IFTV వినియోగదారులకు స్పష్టమైన విజువల్స్, పే టీవీ సౌకర్యంతో ప్రత్యక్ష టీవీ సేవలను అందించడానికి BSNL fibre to the home అంటే FTTH network ను ఉపయోగిస్తుంది. bsnl జాతీయ వైఫై రోమింగ్ సర్వీస్ ను ప్రారంభించిన తర్వాత ఈ సేవలను అందుబాటులోకి తీసుకొచ్చింది. దీంతో bsnl కస్టమర్లు దేశవ్యాప్తంగా ఉన్న bsnl హాట్స్పాట్లతో వారి డేటా ధరతో సంబంధం లేకుండా హై స్పీడ్ ఇంటర్నెట్ యాక్సెస్ చేయడానికి అనుమతిస్తుంది. ఎక్స్ లో ఒక పోస్ట్ లో bsnl దాని కొత్త IFTV సేవలు మధ్యప్రదేశ్, తమిళనాడులోని కస్టమర్లు అధిక స్ట్రీమింగ్ నాణ్యతతో 500కు పైగా లైవ్ టీవీ ఛానళ్లను ఆస్వాదించడానికి వీలు కల్పిస్తుందని హైలైట్ చేసింది. అలాగే పే టీవీ కంటెంట్ కూడా అందిస్తుందని తెలిపింది. రిలయన్స్ జియో, భారత్ ఎయిర్టెల్ అందించే ఇతర ప్రత్యక్ష టీవీ సేవల మాదిరి కాకుండా స్ట్రీమింగ్ ద్వారా వినియోగించే డేటాకు ఎలాంటి కోత ఉండదు. అంటే bsnl IFTV విషయంలో డేటాకు ఎలాంటి ఛార్జీలు ఉండవని చెప్పవచ్చు. టీవీ స్ట్రీమింగ్ కోసం ఉపయోగించే డేటా వారి డేటా ప్యాక్ నుండి వేరుగానే ఉంటుందని, FTTH pack నుండి తీసివేయబడదని bsnl పేర్కొనింది. అంటే స్ట్రీమింగ్ కోసం అపరిమిత డేటాను అందిస్తుంది. లైవ్ టీవీ సేవ bsnl FTTH కస్టమర్లకు ఎటువంటి అదనపు ఖర్చు లేకుండా ప్రత్యేకంగా అందుబాటులో ఉంటుందని కూడా తెలిపింది.
Amazon Prime Video, Disney Plus Hotstar, Netflix, YouTube, ZEE5 వంటి ప్రముఖ OTT ప్లాట్ఫామ్లో స్ట్రీమింగ్ యాప్లకు కూడా ఇది సపోర్ట్ చేసిందని BSNL తెలిపింది. మరో సూపర్ విషయం ఏంటంటే ఇది గేమ్లను కూడా అందిస్తుంది. గేమింగ్ లవర్స్ లకు ఇది గొప్ప news అనేసి చెప్పాలి. కాగా ప్రస్తుతం IFTV సేవలు ఆండ్రాయిడ్ టీవీలకు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఆండ్రాయిడ్ 10 లేదా ఆ తర్వాత వర్షన్తో నడుస్తున్న టీవీలను కలిగి ఉన్న వినియోగదారులు గూగుల్ ప్లే స్టోర్ నుండి BSNL live TV app ను డౌన్లోడ్ చేసుకోవచ్చని సూచించింది. ఈ సేవలను మీరు ఉపయోగించుకోవాలంటే ప్లే స్టోర్ లో అందుబాటులో ఉన్న BSNL self care app ను డౌన్లోడ్ చేసుకుని దాని నుండి మీరు నమోదు చేసుకోవచ్చు.